Welcome back to Sai G S K YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే గైస్, లుంబిని పార్క్ గురించి. ఇది విశాఖపట్నంలోని డాక్టర్ ఎన్టీఆర్ బీచ్ రోడ్లో ఉంది. విశాఖపట్నంలోని లుంబిని పార్క్ అనేది బుద్ధుని జన్మస్థలం పేరు పెట్టబడిన ఉద్యానవనం. దీనిలో బుద్ధ విగ్రహం, ఆట స్థలం మరియు బీచ్ వంటి వినోద సౌకర్యాలు ఉన్నాయి. విశాఖపట్నం వైజాగ్లోని లుంబిని పార్క్ రెండు వేల ఒకటిలో స్థాపించబడింది. నేపాల్లోని బుద్ధుని జన్మస్థలమైన లుంబిని పేరు మీద ఈ పార్కు పేరు పెట్టారు. ఇది ఉద్యానవనాన్ని శాంతి మరియు జ్ఞానోదయం యొక్క ప్రదేశంగా సూచిస్తుంది. ఈ ఉద్యానవనం యొక్క ప్రధాన ఆకర్షణ మధ్యలో ఉన్న పెద్ద బుద్ధ విగ్రహం. విశాఖపట్నంలోని లుంబిని పార్కు ప్రకృతి మరియు వినోదాలను కలిపే ఒక ప్రత్యేకమైన ప్రదేశం. ఇది విశ్రాంతి తీసుకోవడానికి మరియు కుటుంబంతో సంతోషంగా గడపడానికి ఒక మంచి స్థలంగా చెప్పవచ్చు. ఇక్కడ నుంచి చూసినట్లయితే ఈ బుద్ధుని విగ్రహం బ్యాక్ సైడ్ చూడండి గైస్. మనకి ఫొటోస్కి కానీ వీడియో తీయడానికి కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఉద్యానవనం యొక్క ప్రధాన ఆకర్షణ పచ్చదనం మరియు సముద్రానికి దగ్గరగా ఉండడంతో ప్రకృతి మరియు సంస్కృతి యొక్క మిశ్రమాన్ని అందిస్తుంది. ఇక్కడ వినోదానికి, చిన్నపిల్లలు ఆడడానికి ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి చూసినట్లయితే గైస్, ఇక్కడ మనకి సముద్రం కనబడుతుంది. అక్కడ నుంచి చూసినట్లయితే మనకి చల్లటి గాలులు, అందమైన సముద్రం వ్యూ చూడొచ్చు. చూస్తున్నారు గైస్, సుందరమైన బీచ్ రోడ్లో ఉంది. సముద్ర దృశ్యాలతో నగర జీవితం నుండి ఉత్తేజకరమైన విరామం అందిస్తుంది ఇక్కడ ప్లేస్ అయితే మాత్రం. సందర్శకుల కోసం నడక మార్గాలు, పచ్చని మరియు బెంచీలు ఉన్నాయి. పెద్దలు ఇద్దరికి సౌకర్యాలతో కూడిన అద్భుతమైన పిల్లల ఉద్యానవనంగా పరిగణించబడుతుంది. బీచ్ రోడ్లో ఆర్కే బీచ్ మరియు ఉడా పార్కులకు దగ్గరగా ఉండటం వల్ల విశాఖపట్నంలో తప్పక సందర్శించవలసిన గమ్యస్థానంగా ఇది నిలిచింది. ఇక్కడ చిన్నపిల్లలు ఆడడానికి గేమ్స్కి సంబంధించినవి. అలాగే మీరు చూసినట్లయితే ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి, అలాగే జీవీఎంసీ యొక్క టాయిలెట్స్ కూడా ఉన్నాయి గైస్. ఇవి గేమ్స్ చిన్నపిల్లలు ఆడడానికి. అలాగే ఇక్కడ నుంచి కుడి వైపు చూసినట్లయితే మీకు టాయిలెట్స్ కనబడతాయి, జెంట్స్ are females. మళ్ళీ ఇక్కడ నుంచి రైట్ సైడ్ చూసుకుంటే ఫొటోస్ అవి దిగడానికి బ్యూటిఫుల్ వ్యూ కనబడుతుంది. ఇవి ఫొటోస్ అవి షూట్ చేయడానికి కూడా బాగుంటుంది గైస్. వీడియో కూడా తీయడానికి కూడా బాగుంటుంది ప్లేస్ అయితే మాత్రం. అలాగే అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ గేమ్స్ అవి ఆడడానికి చిన్నపిల్లలకి ఇవన్నీ ఉంటాయి. ఇదంతా ఫోటో వ్యూ గైస్. మీరు చూసినట్లయితే ఇక్కడ ఎక్సర్సైజ్లు చేయడానికి పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలు ఆడడానికి గేమ్స్ లాంటివి కానీ ఉంటాయి చూడండి. సో ఇక్కడ నుంచి కొంచెం రైట్ సైడ్ తిరిగిన తర్వాత మనకి ఇక్కడ ఒక షాప్ ఉంటుంది. ఫుడ్ ఐటమ్స్ అవి మనకి అవైలబిలిటీ ఉంటుంది గైస్ ఇక్కడ. ఇది లుంబిని పార్క్ యొక్క క్యాంటీన్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ చూస్తే ఇదంతా మనకి పిక్నిక్ స్పాట్ లాంటిది గైస్, చిన్నపాటి. ఎవరైనా పిక్నిక్ ఫ్యామిలీతో రావాలంటే ఇక్కడికి రావచ్చు. ఇది ప్లేస్ అయితే మాత్రం అంతా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మామూలుగా స్టే చేయడానికి, గేమ్స్ అవి ఆడడానికి చాలా పీస్ఫుల్గా ఉంటుంది గైస్ ఇక్కడైతే మాత్రం. ఇక్కడ టికెట్ ఏంటంటే పెద్దవాళ్ళకి టెన్ రూపీస్, చిన్నవాళ్ళకి ఫైవ్ రూపీస్. పార్కింగ్ టికెట్ మళ్ళీ వేరే ఉంటుంది. సో వ్యూ చూడండి ఒకసారి, చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. మనం ఎక్కడైతే ఇందాకలో వీడియో స్టార్ట్ చేసాం రైట్ సైడ్ నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వచ్చాం గైస్. అంతే గైస్, చిన్నపాటి పార్క్ అనమాట ఇది. కానీ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, bye.
ఇది బయటకు వచ్చే వ్యూ అనమాట గైస్. ఓకే బాయ్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్ గైస్.